7 కోట్లు ప్రాజెక్ట్ ఇస్తే మా పార్టీలోకి వద్దంట, డబ్బులు ఇవ్వకపోతే రాదంట, డబ్బులు ఇవ్వకపోతే రాదంట. 7 కోట్లు ప్రాజెక్ట్ ఇస్తే మాకు వస్తానంటుంది, 7 కోట్లు ఇస్తేనే వస్తుందా?
మరి ఓట్లు అయితే చూస్తుంది అన్న జగన్కి.
ఎవరికి డబ్బులు ఇస్తే వస్తుందంట, డబ్బులు 7 కోట్లు 7,000 కోట్లు ఇస్తే వస్తుందంట.
ఏ జగన్ ఆస్తులు మొత్తం ఆమె కావాలంట, కావాలంట.
మరి ఆమెకి డబ్బులు కావాలి కదా, ఆస్తులు కావాలా, ఎన్ని అవసరం లేదు ఆమెకి. అది అది
ఆయన ఆస్తులు ఇస్తే ఆమె వస్తుందంట. అది ఆమె లేదు సొమ్ము కోసం చంద్రబాబు డబ్బులు ఇచ్చిండు మరీ గాంకి. అది ఇంకేదో ఒకటి మాట్లాడుద్దామా? అది ఆమె తోడు కాదు, ఆమెకి డిపాజిట్లు కూడా కడపలో వాడు చెప్పాలంటే. అవినాష్ రెడ్డి కన్ఫామ్ కన్ఫామ్ కన్ఫామ్.
అవినాష్ రెడ్డి గెలుస్తాడు.
మెజార్టీ ఏం తగ్గదు అవినాష్ రెడ్డి పోయినసారి కాడికాడి.
జగనన్న రావాలా, చంద్రబాబు మాత్రం రాకూడదు. జగనన్న రావాల్సిందే. జగనన్న వచ్చినాక పథకాలు అన్నయ్య అన్ని పథకాలు ఇచ్చాడు. ఎవరికైనా కూడా కులం లేదు, మతం లేదు, ఎవరికైనా ఇచ్చేస్తానంటున్నాడు.
అమ్మ ఒక మాట,
వచ్చేది కూడా
మరి ఇలా డబ్బులు ఇవ్వడం ఎందుకు? జనాలు డబ్బులు ఇచ్చినాక ఇట్లా సోమవారులుగా అవుతున్నారు, పనికి పోవని అంటున్నాడు ChandrababuNaidu.
సామర్లకి ఏం కావట్లా, చంద్రబాబు సామరి. అదే చంద్రబాబు మంద కాదు, మంది వచ్చేది జగనన్నే.
18,500 ఇస్తేనే సోమరిపోతులు అయితే అట్లా కాదన్నా, వీళ్ళకి ఎన్ని వేల కోట్లు ఉన్నాయి కదా, మరి వీళ్ళంతా సోమరిపోతులు కావాలి, వీళ్ళంతా సోమరిపోతులు కావాలన్నా ఒకటి ఆలోచించమని నాయకుల్ని. 18,500 ఇచ్చినందుకు, అమ్మబడి 12,000 ఇచ్చినందుకు వీళ్ళు సోమరిపోతులు అయితే రైతులు ఇన్ని వేల కోట్లు ఉన్నప్పుడు వాళ్ళు ఎంత సోమరిపోతులు కావాలి? ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేదు కదా, మరి వాళ్ళు ఎలా కూర్చోవచ్చు కదా. మరి ఒక ఎమ్మెల్యే టికెట్ ఒక లారీ డ్రైవర్కి ఇస్తేనే ఓర్చుకోలేని నాయకులు, ఇలాంటి నాయకులు మనకు అవసరమా?
నాయకులు మరి.
ఇలాంటి నాయకులు మనకు అవసరమా? ఇదే కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాలు ఏ నాయకుడైనా సరే బయటకు వచ్చి మీకు మేము ఉన్నాము అన్న నాయకుడు ఎవరు లేరు. ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేనున్నాను. 104 కానీ ఆ రోజు ఎవరికైనా సరే ఏదన్నా ఆపద వచ్చినప్పుడు 104 ఫోన్ చేస్తే ఎమ్మటే వచ్చి వాళ్ళని ఆన్ the spot hospital తీసుకు అడ్మిట్ చేస్తున్నారు. అదే ఈవెంట్ తెలంగాణలో కూడా ఈ విధంగా ఎవరు లేరు. బట్ అది ఒక్క సాధ్యం అవుతుంది ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అయింది అది.
కానీ అన్న ఇప్పుడు చెప్పండి, మీరు ఈ విధంగా చెప్పారు కదా గొప్పగా, మరి ఎందుకు జగన్కి వ్యతిరేకత ఉందా ప్రజల్లో? ఒక మాట అయిపోయింది జగన్ పని, కుర్చీ మడత పెట్టి ఇంటికి పంపిస్తాను నారా లోకేష్ అన్నాడు కదా.
కుర్చీ ఎవరు మడత పెడతారనేది జూన్ 4వ తారీఖు తెలిసింది.
వాళ్ళు అనుకుంటున్నారు, అది
వాళ్ళు మడత పెట్టుకుంటారా జనాలు మడత పెడతారనేది జూన్ 4వ తారీఖు మధ్యాహ్నం 11 గంటలకు తెలిసింది.